మత్స్యకారుల ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఉచిత చేప పిల్లలు పంపిణీ చేస్తుందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట మండలంలోని గుల్లకోట గ్రామ ప్రాంత శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు బ్యాక్ వాటర్ గోదావరి నదిలో కలెక్టర్ కుమార్ దీపక్ మరియు జిల్లా అదనపు కలెక్టర్ చంద్రయ్య, జిల్లా మత్స్యశాఖ అధికారి అవినాష్, లక్షెట్టిపేట మండల తహసీల్దార్ దిలీప్ కుమార్ తో కలిసి 24,42,000 చేప పిల్లలను వదలడం జరిగిందన్నారు. చేపలపై ఆధారపడిన మత్స్యకారుల సొసైటీలను మత్స్యకారుల అభివృద్ధి కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. జిల్లాలో స్వయం సహాయక సంఘాలకు మొబైల్ చేపల విక్రయ వాహనాలు నడిపేందుకు ప్రోత్సహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఫిబ్రవరి, మార్చి 2026 నాటికి చేప పిల్లలు వృద్ధి చెందుతాయని, దాదాపు 1000 మంది చేపలు పట్టేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. జిల్లాలో వినియోగదారులతో పాటు ఎగుమతి చేసేందుకు సరిపడా చేపల అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ మాట్లాడుతూ, 2025-26 సంవత్సరాలకు గాను జిల్లాలో 2,23.93 లక్షల చేప పిల్లలను పెంచేందుకు ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Prem Chand, vice chairman MD Arif, Congress party మండల అధ్యక్షుడు పింగళి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, మాజీ వైఎస్ ఎంపీపీ దేవేందర్ రెడ్డి, సంబంధిత అధికారులు, మత్స్యకార సొసైటీ సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
5 కిలోలు, 10 కిలోలు.
ఒక పర్సన్కి అంతే వస్తుందా?
ఈ ఎక్కువ అంటే ఒక్కొక్కసారి పుట్టిన వస్తుంది, ఒక్కొక్కసారి.
మళ్ళీ ఎంత ఏరియా అంతే ఉంది కదా, మరి ఎక్కడ పోతుంది?
అదే ఇప్పుడు మనం.
ఇది లక్ష వస్తుంది.
పడతావు, పడతావు, జాగ్రత్త.
గుల్లకోట శివార్లో.
ఈ వాటర్
ఇక్కడ
నేను లేట్ వచ్చింది నిన్న. నిన్న బీసీ ఉంది.
అందుకు లేట్ అయింది సార్. ఆపాలా, ఇది తీసుకోండి. అది తీసుకో.
Sir, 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 sir.
తొందర, తొందరగా. ఇంకోటి, ఇంకోటి తీసుకోండి.
Sir, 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 sir.
ఈ మన దగ్గరే సార్ ఇది.
దగ్గర, మామూలు దగ్గర.
కొత్త ఫామ్
మంచిగా ఈ దానిలో కూడా మంచిగా
మోసు.
అయిపోయినా మొత్తం ఇచ్చారా?
మొత్తం
రైట్.
కొరమేను మనం వేయం అది బ్రీడ్ న్యాచురల్ బ్రీడ్.
లేదు కదా. బుడ్డబర్క, బుడ్డబర్క కరెక్ట్.
ఇంకుందా?
ఓకే,
ఇప్పటికే లేట్ అవుతుందని ఒక చెన్నూరు కాన్స్టిట్యూన్సీ మాత్రం సార్ వచ్చిన తర్వాత అదే సార్.
12వ తారీఖు సార్ వస్తారు. 12 స్టార్ట్ చేయండి. నమస్కారం. ఈరోజు మన మంచిర్యాల జిల్లాలో లక్షెట్టిపేట మండలంలో ఫిష్ సీడ్లింగ్ సంబంధించిన ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్లో పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఫిష్ సీడ్లింగ్స్ రిజర్వాయర్స్లో పెట్టడానికి ప్రారంభమైంది. నెక్స్ట్ 15 to 20 డేస్లో దాదాపు 2 కరోడ్ పైగా ఫిష్ సీడ్లింగ్స్ అన్ని రిజర్వాయర్స్లో పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించిన క్లియర్గా ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా సఫిషియెంట్గా సీడ్లింగ్స్, ఫిష్ సీడ్లింగ్స్ మనం వేయాల్సింది. ఎందుకు దాని మీద కొన్ని సొసైటీ డిపెండెంట్ అయి ఉన్నాయి. ఫిష్ అంటే వన్ ఆఫ్ the important, అంటే ఈ ఏరియాలో చూస్తే ఫిష్ తక్కువ వాడుతున్నారు, కానీ ఫిష్ ఒక మంచి ప్రోటీన్ సోర్స్. కొన్ని మన దగ్గర ఫిష్ క్యాంటీన్ లాగా, మొబైల్ ఫిష్ క్యాంటీన్ లాగా ఇవ్వడం కూడా జరిగింది. మంచిగా మహిళా సంఘాలు దానికి నడిపిస్తున్నారు, మంచిగా జరుగుతున్నాయి. సో దానికి ఈ మంచి ప్రోగ్రామ్ పెట్టుకొని అట్లా మనం చేస్తున్నాం. దానికి రెండు పాయింట్స్ ఉన్నాయి. అంటే ఫస్ట్ థింగ్ అంటే ఫిష్ సంబంధించిన ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయి, ఫిష్ తినడానికి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయి, మంచి గుడ్ ప్రోటీన్ సోర్స్ ఉన్నాయి, ఈజీ అవైలబుల్ ఉన్నాయి, మన దగ్గర చాలా రిజర్వాయర్స్ ఉన్నాయి. సో దాని గురించి అవగాహన పెంచాలి. దాంతోపాటు ఈ చిన్న చేప మనం ఏమైనా పెడుతున్నాము, ఫిబ్రవరి మార్చి వరకు మెచ్యూర్ అయిపోతుంది. దాని నుంచి ఇక్కడ మన డిఎఫ్ఓ గారు ఇప్పుడే చెప్పారు, 1000 మంది వరకు కూడా ఇక్కడ చేప పట్టుకోవచ్చు. సఫిషియెంట్గా చేప ఉన్నాయి ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్లో. దాంతోపాటు ఈసారి మంచిగా వర్షం అయింది కాబట్టి అన్ని రిజర్వాయర్ ఫుల్గా ఉంది. సో కాబట్టి ఈసారి ఎక్కువ చేప ఉత్పత్తి అవుతుంది. చేప సంబంధించిన not only కన్జంప్షన్స్కి, ఈవెన్ ఎక్స్పోర్ట్ సంబంధించిన కూడా వారు వేరే రాష్ట్రంలో పంపడానికి కూడా మన జిల్లాలో చేప అంతా సఫిషియెంట్గా ఉండాల్సింది. దాని నుంచి ఒక ఇంక్లూసివ్ డెవలప్మెంట్ అంటే అన్ని రకాల సొసైటీకి బెనిఫిట్స్ రావాల్సింది. దానిలో ఇది చాలా ఇంపార్టెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ అందరూ దానిలో పార్టిసిపేట్ చేసే అందరికీ thanks. And మన ఫిషరీ డిపార్ట్మెంట్ సంబంధించిన దానికి కరెక్ట్గా విదిన్ టైం బౌండ్లో మనం 15 డేస్ ప్రణాళిక ఎట్లా ప్రిపేర్ చేశానో దానిలో మాత్రమే మనం అన్నీ పూర్తి చేయాల్సింది. Thank you, thank you.